జడ్పీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్ జడ్పీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఉత్సాహంగా, ఉత్సాహభరితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చలంచర్ల భాస్కర్ రెడ్డి, కార్యదర్శి ఎస్కే ఖాజా మస్తాన్, కోశాధికారి ఏ వెంకటరమణయ్య, మహిళా కార్యదర్శి వి హర్షవర్ధిని, ఉపాధ్యక్షురాలు ఎస్తేర్ రాణి తదితరులు పాల్గొని ప్రసంగించారు. అనంతరం మహిళలకు సారె పంపిణీ చేశారు. సందర్భంగా మహిళలు కోలాట ప్రదర్శనను, నృత్య ప్రదర్శన ప్రదర్శించారు. అనంతరం పలువురు మహిళలు వారి యొక్క భావాలను వ్యక్తపరిచారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ, మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అసలు మహిళా దినోత్సవం ఎలా స్టార్ట్ అయిందంటే, 1910లో అమెరికాలో న్యూయార్క్లో మహిళా కార్మికుల ఉద్యమం స్టార్ట్ అయింది. జర్మనీకి చెందిన క్లారా జెట్కిన్ దానికి సపోర్ట్ చేశారు. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఇది మహిళా దినోత్సవం జరుగుతుంది. 1975లో అంతర్జాతీయ సమితి మార్చి 8 మహిళా దినోత్సవం జరపాలని నిర్ణయించారు. అప్పటి నుంచి అన్నీ జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నారు. తర్వాత మన మహిళలు పూర్వకాలం ఇంట్లోంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు గ్రాడ్యువల్గా డెవలప్ అయిపోయి అన్ని రంగాల్లో మహిళలు దూసుకుపోతున్నారు. మహిళలు లేని రంగం లేదు. పైలట్లుగా అంతరిక్షంలో కల్పనా చావ్లా మనకు తెలుసు. రీసెంట్గా ఈ మధ్య చూశాను నేను, ఒక మహిళ కాలు లేకపోయినా జైపూర్ లెగ్ పెట్టుకుని ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు. మన దేశాన్ని పరిపాలించిన ఇందిరాగాంధీ, శ్రీలంకను పరిపాలించిన సిరిమావో బండారనాయకే, వీళ్ళంతా కూడా మహిళలే. పూర్వకాలం కూడా ఝాన్సీ లక్ష్మి, సరోజినీ నాయుడు మనకు తెలుసు. మనకి అందుకోసమే గవర్నమెంట్ మనకి ఎన్నో స్పెషల్ ఇవి ఇచ్చింది. అంటే జెంట్స్తో ఈక్వల్గా రైట్స్ అన్నీ ఇచ్చారు. అందరికీ వేతనం సమానంగా ఉండాలని. తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ కొన్ని స్పెషల్ ఇవి ఇచ్చారు. వాళ్ళకి హాలిడేస్ ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వకూడదు, వర్క్ ఈజీగా ఉండాలి, మధ్యలో రెస్ట్ ఇవ్వాలి. ఇలా ఎందుకంటే పురుషులతో లేడీస్ కూడా ఈక్వల్ కదా, మరి వాళ్ళకి ఏంది స్పెషల్ అంటే వాళ్ళ ప్రెగ్నెన్సీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీ వచ్చే లేడీస్కే కాబట్టి వాళ్ళకు కొన్ని రాయితీలు ఇచ్చారు. ఈ విధంగా ఒక లేడీ స్ట్రాంగ్గా ఉంటే ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది, ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటే సొసైటీ స్ట్రాంగ్గా ఉంటుంది, సొసైటీ స్ట్రాంగ్గా ఉంటే కంట్రీ స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విధంగా మన ఇన్ని ప్రొవిజన్స్ ఇచ్చి మనకి ఇంత ఎంకరేజ్ చేస్తున్న మన గవర్నమెంట్కి అందరికీ మనం ధన్యవాదాలు తెలియజేసుకున్నాం మహిళా దినోత్సవం సందర్భంగా. Thank you, thank you so much.
శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవము. మాకు కూడా మాట్లాడడానికి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. అసలు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఉందంటే, బ్రహ్మదేవుడు మొదట్లో మగవాళ్ళనే సృష్టించాడట, ఆడవాళ్ళని సృష్టించలేదట. ఏదో వెల్తిగా ఉంది అని ఆయన చాలా బాధపడుతున్నాడు. ఏం సృష్టించాలో అర్థం కాలేదట. అప్పుడు ఆదిపరాశక్తి ఏం చేసిందంటే, ఆమె అంశ నుంచి కొంత శక్తిని, స్త్రీ రూపాన్ని దాల్చింది. అప్పుడు ఆ స్త్రీ రూపము చాలా శక్తివంతమైందనమాట. అమ్మవారి అంశ కాబట్టి ప్రతి స్త్రీలో శక్తి స్వరూపాన్ని చూడాలి మనం. అందుకే భారతీయ మహిళలకి అంత ప్రాధాన్యత ఉంది. మహిళలకి ఏంటంటే ఈ మనోభావము, మనోశక్తి ఎక్కువ. ఈ మనోశక్తి వల్ల ఏదన్నా పని సాధించాలనుకుంటే పూర్తి పని చేస్తే కానీ వాళ్ళకి నిద్ర పట్టదు. కుటుంబంలో కానీ, తర్వాత ఏదన్నా వాళ్ళు ఏదన్నా పని అప్పగిస్తే కానీ, ఏదైనా కానీ ఆ పని పూర్తి అయితే కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. అది తర్వాత ఈ రిసెప్షనిస్టులుగా హాస్పిటల్లో రిసెప్షనిస్టులు, తర్వాత సేవలు చేయడానికి ప్రతి దానికి మహిళల్ని ఉపయోగిస్తారు. అంటే వాళ్ళు అంకిత భావంతో చేస్తారు కాబట్టి మహిళల్ని ఎక్కువగా ఎన్నుకుంటున్నారు. కాబట్టి మహిళలకి ఇంత ప్రాధాన్యత ఉంది కాబట్టి, అది కాకుండా ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో వర్క్ ఫ్రమ్ హోమ్, ఇది చాలా మహిళలకు మంచి వరం. దీనివల్ల అటు కుటుంబాన్ని, అటు ఆర్థికంగా కూడా సంపాదించుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మహిళలు చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ప్రతి మహిళలకి అడ్డంకులు కూడా లేవు. అది కాకుండా ధరలన్నీ పెరిగిపోయినాయి. దీనికి సమానంగా మనం కూడా సంపాదించాలి కాబట్టి స్త్రీ పురుషులు సమానంగా సంపాదించాల్సిందే. Thank you.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనం అందరం జరుపుకున్నాము. ఇది చాలా ఆనందకరమైన విషయము. మరి స్త్రీలకి సంఘంలో, సమాజంలో చాలా ఉన్నతమైన స్థానం ఉన్నది. స్త్రీ సంఘంలో అనేక పాత్రలు పోషిస్తూ ఉంది. కుటుంబంలో మరి ఒక కూతురుగా తల్లిదండ్రులకి, భార్యగా భర్తకి, తల్లిగా బిడ్డలకి, మరి అత్తమామలుగా కోడలుగా అత్తమామలకి, మరి బావలకి మరదలకి, వదినగా మరదలుగా, ఆడపడుచులకి సహోదరులకు సహోదరిగా అన్ని పాత్రలు పోషిస్తూ సమాజంలో చాలా గౌరవం పొందింది. మరి ఇలా సమాజంలో గౌరవంగా ఉండాలంటే మరి మనమేం చేయాలి? సమాజానికి మనందరం కలిసిమెలిసి ఉండాలి. అందరం క్షమాగుణం కలిగి ఉండాలి, ప్రేమతత్వం కలిగి ఉండాలి. ముఖ్యంగా పొదుపు స్త్రీలు ఎక్కువగా పాటించాలి. ఒక కుటుంబం సక్రమంగా ఉండాలంటే ప్రధాన పాత్ర భర్తదైనా కూడా భర్త బరువును మోస్తాడు, భార్య బాధ్యతను మోస్తుంది. కాబట్టి ప్రతి స్త్రీ తన బాధ్యతను గుర్తెరిగి ఉంటే సమాజంలో చాలా మంచి పేరు వస్తుంది, మనం కూడా అభివృద్ధి చెందుతాము. మరి.
సార్, పురుషులందరికీ చిన్న విన్నపం. లేకపోతే సార్, వెనక.
పౌరులు మూల స్తంభ.
మన వాకర్స్ మహిళలు చేసినటువంటి అతిథులు అందరికీ శుభాకాంక్షలు. మన సమాజంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని అనవసరపు ఆచారాలను స్త్రీల మీద రుద్దుతూ ఉండే పురుషులకు కూడా ఈరోజు శుభాకాంక్షలు చెప్తూ అటువంటి వాటిని త్రోసిపెట్టమని విజ్ఞప్తి. అది మనలో మనమనే కాదు, ఎక్కడుండే కానీ దాన్ని ఆ వివక్షతను కొంచెం పక్కకు తొలగిద్దాం. అంతే, అంతకంటే అదే విన్నపం. అంతేగాని మిమ్మల్ని అపార్థం చేసుకోవడం కాదండి.
ఆ అక్షంతలు ఇచ్చండి మీరు.
ఎట్లా మునిగాం కదా అది. మునిగాం కదా. నీకేమే కోడలు.